ఆఫీసర్కి ఇక్కడ వచ్చినటువంటి అందరి ఉద్యోగ.
అందులో వన్ నాట్ టూకి మనం రీసెంట్గా కూడా ఏఎన్సీ రిజిస్ట్రేషన్స్ కానీ లేకపోతే అవన్నీ కూడా we are trying our best. Private hospitals sir, registrations, A N C registrations కూడా sir basically what we so sudden గా లాస్ట్ లో మనకి డెలివరీస్ అంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఏఎన్సీ రిజిస్ట్రేషన్స్ కాన్సన్ట్రేట్ చేశాం sir. So almost all A N C registrations hundred percent ఉన్నాయి సార్ అనేది taking sir. Next immunization also sir, we don't have any almost three sixty four women కి సమ్ ఇష్యూస్ ఫైండ్ అవుట్ చేసి రెఫర్ చేయడం జరిగింది sir higher hospital. Women were screened only in the April month sir. C H C area hospital చేసుకోవడం జరిగింది సార్. సిమ్టమాటిక్ గా సిమ్టమ్స్ ఉన్న వాళ్ళకి కానీ లేకపోతే అలాంటి ఉన్న వాళ్ళకి కానీ. అండ్ అలా కాకుండా ప్రైవేట్ లో కూడా సార్ మొత్తం మనం చూసుకుంటే ట్వంటీ ఫైవ్ ఉంటుంది సార్ మనీ, అది మంత్లీ అమౌంట్ అనేది సెవెన్ సిక్స్టీ వన్ పే చేస్తున్నాం సార్. ఈ ముందు వన్ ఇయర్ ముందు చూసుకుంటే sir Jan to twenty Jan to December twenty త్రీలో చూసుకుంటే సార్ ఫిఫ్టీన్ ఎయిటీ టూ మన కేసెస్ సార్. ఫిఫ్టీన్ సెవెంటీకి మనం ప్రాపర్గా ట్రీట్మెంట్ క్యూర్ అంతా అయిపోయింది సార్. ఆ విషయంలో we are working. ఈ పేమెంట్ ఒకటి we to do sir. Next T hub sir, మన సెంట్రలైజ్డ్ టెస్టింగ్ సెంటర్ సార్. మొత్తం అరౌండ్ ఎవ్రీ ఇయర్ కూడా మనకి పాణిగానే చేస్తా ఉన్నాం సార్. కొన్ని టెస్ట్లు మనం బయటకు పంపించాల్సి వస్తా ఉంది sir. Apart from the regions regions కొద్దిగా ఒక one month one and half month late. Thirteen Ayushman Ayushman ఆరోగ్య కేంద్రాలు కూడా తీసుకున్నాం. నెక్స్ట్ మనం సెవెంటీన్ పిహెచ్ఎస్ ఉన్నాయి కాబట్టి వీటికి కూడా మనం నెక్స్ట్ ఫైవ్ మనకి డిఫరెంట్ స్టేజెస్లో ఉన్నాయి సార్. ప్లాస్టరింగ్ స్లాబ్ అని ఒక మూడు మాత్రం ఇష్యూస్ ఉన్నాయి సార్.
సిక్స్ హండ్రెడ్ అంటే టూ ట్వంటీ త్రీ ట్వంటీ nine eleven నాడు ప్రొసీడింగ్ ఇచ్చారు సార్.
ఇది fifteenth finance, sixteenth finance ఎంత ఎంత?
Sixteen sir sixteen sir fifteen finance కింద సిక్స్టీన్ సబ్ సెంటర్.
సార్ జగిత్యాల జియోగ్రఫికల్గా నార్త్ తెలంగాణకి ఒక సెంటర్ సార్. మొట్టమొదటి నుంచి కూడా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ అయిన తర్వాత ఇక్కడ ఒక ఇద్దరు ఎస్సీ ఆఫీసులు కావచ్చు, చీఫ్ ఇంజనీర్ ఆఫీస్ కావచ్చు, ఇది ఒక త్రీ హండ్రెడ్ ఏకర్స్లో వెల్ ఎస్టాబ్లిష్డ్ సెంటర్. ఎందుకంటే నార్త్ తెలంగాణకి ఇది ఒక సెంటర్. సో రాను రాను కరీంనగర్ డెవలప్ అయ్యి ఇది కొంత స్లో డౌన్ అయ్యింది. మళ్ళీ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అయ్యి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ డిస్ట్రిక్ట్స్కి ఇది ఇప్పుడు సెంటర్ సార్. ఇటు వేములవాడ సిరిసిల్ల కావచ్చు, మంచిర్యాల కావచ్చు, బార్డర్ అవుతుంది, నిర్మల్, పెద్దపల్లి, కరీంనగర్, వీటన్నిటి కూడా నుంచి కూడా జగిత్యాలకు ముఖ్యంగా అగ్రికల్చర్ వైజ్ చాలామంది వస్తుంటారు. మార్కెట్ కానీ ఇవన్నీ కానీ మ్యాంగో కావచ్చు, వెజిటేబుల్స్ కావచ్చు, మేజ్ ఇవన్నీ కూడా. So lot of floating population and connected with three national highways. And మన medical college location such a beautiful, you might have seen just now, main road మీద near to the bus stand, ఆ త్రీ వాటికి జంక్షన్లో వాకబుల్ డిస్టెన్స్లో we have selected the site and it's a beautiful site sir. అప్పుడు అక్కడ ఆగ్రో ఇండస్ట్రీస్ అవన్నీ ఉండేవి. సో ఇప్పటి వరకు కూడా మీరు చాలా లే ఎలాబొరేట్గా డిస్కస్ చేశారు. చేసినప్పుడు నంబర్ వన్ మనకు ప్రైమరీ హెల్త్ సెంటర్లు చేసినప్పుడు అన్నీ కూడా బాగానే ఉన్నాయి, కానీ కొంత అక్కడక్కడ షార్టేజ్ ఉంది. దాంట్లో జగిత్యాల కూడా చాలా ఫాస్ట్ గ్రోయింగ్ టౌన్, కొన్ని అర్బన్ హెల్త్ సెంటర్స్ అవసరం ఉన్నాయి సార్. రెండవది ఇంతకుముందు చెప్పినప్పుడు ఎన్హెచ్ఎం ఫండ్స్ లేక మనకు ఆన్ పేపర్ కనబడుతున్నాయి కానీ they are not able to construct, contractors are not coming forward. So fifteenth finance ఉన్న వాటిలలో నాకున్న కొన్ని పరిచయాలతోటి out of sixteen fourteen Jagtial కాన్స్టిట్యున్సీలో తెచ్చుకున్నాం. All are in progress. So that's నా అచీవ్మెంట్ అనుకుంటాం. So fourteen are in progress పల్లె ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రం, whatever its name. Second thing వచ్చేసరికి సార్, ఇప్పుడు మీరు చెప్పినట్టు అంబులెన్సెస్ బ్లాక్ స్పాట్ రోడ్స్ ఇటు కోరుట్ల సైడ్ కానీ ఇటు ధర్మపురి సైడ్ చాలా ఘోరంగా యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి. నిన్న మొన్న కూడా కంటిన్యూస్లీ ఎవ్రీడే మీరు అన్నట్టు కలెక్టర్ గారికి ఇన్స్ట్రక్షన్ హెల్త్ డిపార్ట్మెంట్కి ఇస్తే అంబులెన్సెస్ ఇంకొన్ని ప్రొవైడ్ చేస్తే definitely we can save lives. And M R I ఒకటి అవసరం సార్. మెడికల్ కాలేజ్ వచ్చేసరికి చాలా మంచిగా అప్పుడు స్ట్రక్చర్ చేసాం సార్. అప్పుడు ఉన్న సందర్భంలో ప్రతి దాంట్లో కూడా ఎక్సెప్ట్ పీడియాట్రిక్ సర్జరీ తప్ప all super speciality sanction strength ఇవ్వడం జరిగింది. జియో కార్డియా కార్డియాలజీ కావచ్చు, రేడియాలజీ కావచ్చు, neuro surgery. So neuro surgeons వచ్చిండ్రు, పోస్టింగ్ అయింది, కార్డియాలజిస్ట్ వచ్చిండు. కానీ ఆ సమ్ టైమ్ లేట్ మరి they are leaving the place. So ఇంతకుముందు అడిగినట్టు వాళ్ళు చెప్పలేకపోయినారు. జగిత్యాల మరి ఇంత పెద్దగా చేస్తున్నప్పుడు మీరు కూడా ప్లాన్ చేస్తున్నారు త్రీ ట్వంటీ బెడ్కి ఆల్రెడీ మీరు ఆర్డర్ తీసిండ్రు సార్. అర్లీ వస్తే ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కంప్లీట్ అయితే cath lab that is one of the most important. And ఇంత యాక్సిడెంట్స్ అవుతున్నట్టు ధర్మపురి కావచ్చు, ఇటు కోరుట్ల ఏరియా కావచ్చు, వేములవాడ సీనన్న వచ్చిండ్రు, వాళ్ళు మూడు మండలాలు కూడా ఇక్కడ వస్తాయి, కరీంనగర్ ఈ రెండు మండలాలు కొండగట్టు మలయాళం వస్తుంది. సో మనకు ట్రామా ఉంటే ఇప్పుడు ఆల్రెడీ న్యూరో సర్జన్ అది జాయిన్, కానీ ఏం పని చేయలేక మరి లీవ్ మీద వెళ్ళిపోయినా ఉండడం కూడా తెలియదు. సో జాయిన్ అయ్యండి. So neuro physician posting is there, doctor one neuro physician is here. కానీ మనకు ఒక ఎంఆర్ఐ వచ్చి ఇవన్నీ అయితే జగిత్యాల ఒక మంచి సెంటర్ అవుతుంది సార్. మీ ఆధ్వర్యంలో ఒక మంచి హెల్త్ కేర్ సెంటర్ కావాలి, ఒక హెల్త్ హబ్ కావాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతూ సార్, మా సిహెచ్సి రాయికల్లో చాలా రిపేర్స్ ఉన్నాయి, హెచ్డిఎస్ ఫండ్ కూడా వస్తలేదు ఒకటి. రెండవది అది ఇంకా పిహెచ్సిగానే బడ్జెట్ కొంత అట్లయితే సిహెచ్సిగా అప్గ్రేడ్ అయ్యి చాలా సంవత్సరాలు అయినా కానీ ఇంకా వస్తలేదు సార్ కమ్యూనిటీ హెల్త్ సెంటర్. రెండవది సార్, జగిత్యాల చాలా స్ప్రెడ్ అయ్యి మొన్న ఈ మధ్యలో ఫైవ్ థౌజండ్ హౌసెస్ కట్టినాం సార్. స్టేట్లో one of the biggest colony, ఎక్కడ కూడా కాలేదు. అలా టూ బెడ్రూమ్ అవి, not single bedroom also. So అది రూరల్ ఉండింది జగిత్యాల మండల్ అండ్ మల్యాల మండల్. సో కంప్లీట్గా దాన్ని ఆ four hundred acres we merged to Jagtial municipality. So అక్కడ ట్వంటీ థౌసండ్ పాపులేషన్ కాబట్టి అట్లీస్ట్ ఒక ఫోర్ హెల్త్ సబ్ సెంటర్స్ కాబట్టి urban health centers sir, at least urgent ఒక టూ అయితే ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాం సార్. Very very important. ఇవాళ కూడా ఒక గృహప్రవేశం అయింది, నన్ను పిలిచారు సార్ ఇళ్ళకి పోతున్నాం రాండి అని చెప్పి. స్టేట్లోనే it's biggest colony sir. అప్పుడు అట్లా అప్పుడు ఇందిరమ్మ కాలనీ అని పెట్టినాం, తర్వాత కేసీఆర్ గారి నగర్ అని పెట్టినాం. ఓవరాల్గా అక్కడ కంప్లీట్ చేసినాం with infra. People are moving fast. Twenty thousand పీపుల్కి హెల్ప్ అవుతుంది sir, five thousand houses. So అది ఒకటి ఇవ్వాల్సింది కోరుతూ ఈ అవకాశం మీరు వచ్చి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి చేసింది సార్. మరి మెడికల్ కాలేజ్ విషయంలో మనం ఫండ్స్ రిలీజ్ చేస్తే contractor is willing to start అని చెప్పి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తా ఉన్నారు. మీరు ఇనిషియేటివ్ తీసుకొని చేయాల్సిందిగా కోరుతూ.
మరి ప్రత్యేకంగా శ్రీ లక్ష్మీ ధర్మ లక్ష్మీ స్వామి జయంతి సందర్భంగా మంత్రి గారు రిక్వెస్ట్ చేయంగా నేను నైట్ వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని ఈ జిల్లాకు సంబంధించినటువంటి మెడికల్ పరంగా ప్రత్యేకంగా ఇప్పుడు సహచర శాసనసభ్యులు చెప్పిన విధంగా పెద్ద ఎత్తున ఈ జగిత్యాల ఒక మెడికల్ హబ్గా అన్ని విధాల ప్రభుత్వం మీ ద్వారా మాకు మేలు చేయాలని కోరుకుంటూ నేను రిక్వెస్ట్ చేస్తున్న మంత్రి గారికి, ఇప్పుడు మా జిల్లా కలెక్టర్ గారు సుమారు యాభై ఏడు కోట్లకు సంబంధించినటువంటి ఏదైతే నేషనల్ హెల్త్ మిషన్కి సంబంధించిన ఆరు కోట్ల నాలుగు లక్షల ఇరవై ఆరు వేల నాలుగు వందల అరవై ఒక్క ఫండింగ్ సహకారం కావాలని, అదేవిధంగా తెలంగాణ విద్యా వైద్య విద్యా పరిషత్కు ఆరు కోట్ల ఇరవై ఐదు లక్షల ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయలు కావాలని, అదేవిధంగా government general hospital drugs and surgical oxygen సంబంధించిన డెబ్బై నాలుగు లక్షల రూపాయలు కావాలని, construction medical college works complete బిల్స్కి సంబంధించిన నలభై నాలుగు కోట్ల విషయంలో పట్ల సుమారు యాభై ఏడు కోట్ల ఇరవై ఒక లక్షలకు సంబంధించినటువంటి రాష్ట్ర బడ్జెట్ ద్వారా గౌరవ మంత్రివర్యులు గారికి ఈ రిప్రజెంటేషన్ ఇక్కడ గౌరవ శాసనసభ్యులందరం కలిసి మరి వారికి సబ్మిషన్ చేసుకుంటూ అన్నకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మరి ప్రత్యేకంగా ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు పెద్ద దామోదర్ రాజనరసింహ గారు. ట్రామా సెంటర్కి సంబంధించిన విషయంలో పూట మా ధర్మపురి నుంచి రాయపట్నం, రాయపట్నం నుంచి టూ వార్డ్స్ ధర్మారం రాజీవ్ రావు గారికి సుమారు వారానికి రెండు సార్లైనా యాక్సిడెంట్స్ అయితే చాలామంది చనిపోవడం కూడా జరిగింది. ఇవాళ మెడికల్ మన మన పోలీస్ పరంగా కూడా రిపోర్ట్స్ కూడా క్లియర్గా ఉన్నాయి. మరి ఈ సందర్భంగా వారికి మరి ప్రత్యేకంగా ధర్మపురి శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్గా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏదైతే వేములవాడకు ఆల్రెడీ ఇచ్చినట్టు శ్రీనివాస్ గారు చెప్తున్నారు, ఈ సందర్భంగా ధర్మపురి ట్రామా సెంటర్ను మీరు ఏర్పాటు చేసే విధంగా మీ యొక్క నా యొక్క రిక్వెస్ట్ని కన్సల్ట్ చేయాలని కోరుకుంటూ మమ్మందరం శాసనసభ్యులు ఎక్కువ మాట్లాడకుండా ఈ యాభై ఏడు కోట్ల లోపల అన్న డెబ్బై నాలుగు లక్షల డ్రగ్స్కు సంబంధించినటువంటి సర్జికల్ ఆక్సిజన్ ఉన్నాయన్న, మీరు పోయిన వెంటనే ఈ డెబ్బై నాలుగు లక్షల రూపాయలు మీరు తక్షణమే రిలీజ్ చేసి మిగతాది అవైలబిలిటీ ఆఫ్ ఫండ్స్ బట్టి మీరు జిల్లాకి ఇవ్వాలని చెప్పి రిక్వెస్ట్ చేసుకుంటూ ఈ రిప్రజెంటేషన్ సబ్మిషన్ చేసుకుంటూ thank you very much అన్న.
ఉన్నాయి ప్రతి జిల్లాలో కూడా. ఇక్కడ కూడా జనరల్ ఇష్యూసే ఉన్నాయి. ప్రత్యేకంగా ఆ, కోరుట్లకు, మెట్పల్లి, తర్వాత జగిత్యాలు ఇన్ఫ్రా ఇష్యూ ఒకటి ఉన్నది, క్యాడర్ ఇష్యూ రెండోది ఉన్నది. ఇన్ఫ్రా ఇష్యూ ఏ రకంగా ఉన్నది అంటే pending bills, payments. This is a general issue everywhere in the state. But some departments, the payments may be delayed, but as far as the health department is concerned, we cannot afford to delay the progress or the completion of infra or the payments, whatever it is there. మేము త్వరలో, అతి త్వరలో ఈ ఈ బిల్డింగ్స్కు సంబంధించినంత కూడా పేమెంట్స్ అయ్యే దిశగా మా ప్రయత్నం ఉంటుంది, అందిస్తాము. తొందరగా ఈ బిల్డింగ్స్ అన్ని కంప్లీట్ అయిపోవాలి. ముఖ్యంగా మెడికల్ ప్రొఫెషన్లో ఆ కంఫర్టు, ఆ స్టూడెంట్ కంఫర్ట్ మనం చూడాలి. That more important and I believe in it. So hopefully will see that the works. నాలుగు నెలలు అయిపోయిందంట పనులు ఆగిపోయి కూడా. That not a good sign at all. Will result to the government. ఇప్పుడు ఇరవై లక్షలతోటి మా ప్రాంతంలో కూడా ఇదే ఇబ్బంది ఉన్నది. ఇరవై లక్షలతో సబ్ సెంటర్ కంప్లీట్ అయితే లేదు, ఇన్కంప్లీట్ అయి ఉన్నది. అది కంప్లీట్ కావాలంటే కాస్ట్ ఎస్కలేట్ అయింది కనుక మినిమం నాలుగు ఐదు లక్షల రూపాయలు ప్రతి సబ్ సెంటర్కి వస్తేనే we will able to do justice to the contractor and to the completion of that work. అదొకటి. తర్వాత the other issues, district comparison, National Health Mission, ఒక తెలంగాణ వైద్య విధానంలో six crores, government general hospital drugs seventy five lakhs. అంటే I'm surprised, the last three years the amount is pending. Last three years, which is the localized purchase, last three years about ఎంత one ఎంత what is the amount?
అంటే మనకి seventy four outstanding sir, మనకు one point four
One point four four రావాలి. Seven four is outstanding, but overall you're supposed to get one point four four. I'm surprised. This is one important thing. తర్వాత to trauma centers we have identified, but somewhere we, there should not be a miscommunication between the, uh, the government and the collectorate. Give your opinion on the trauma center, how many trauma centers you need. Actually, we are sanctioning about seventy-four or eighty-four trauma centers. In case we need additional trauma centers, we'll sanction it. నాకు ప్రపోజల్ పంపించండి ట్రామా అదొకటి.
Definitely sir.
తర్వాత you had a permanent central medical store ఉందా మీకు?
పర్మనెంట్.
లేదు sir, central medical store critical
లే ఇక్కడ ఉన్నది ఉన్నది you are running the store
critical care యూనిట్లో మనం పెట్టుకుంటాం సార్, Permanent structure.
పెట్టుకున్నాం. అయిపోతుందా? వెరీ గుడ్, అదే అంటున్నాను. అయిపోతుందా మళ్ళీ మంత్ ఎండింగ్లా? ఒకటి. రెండోది, ఈ మెడికల్ కాలేజ్కు సంబంధించి ప్రిన్సిపల్ గారు ఏరి, I want a report in twenty twenty five days how your cadre is working there, what is the percentage of absenteeism.
Yes sir. Sure sir.
I'm very serious about it. After twenty days, I'll, I'll speak to the collector and is going to submit a report to the collector and one copy to the D M E.
Definitely sir. Yes sir. Sure sir. I'll update the collector also sir.
For what, the, what about the facial identification?
Yes sir, uh, we have already given the purchase order, everything. Next week they are supposed to come for all the colleges. They are coming the next week mostly sir.
Hmm, hmm.
So we have already given the purchase order. We are in touch with the nesting persons also who is supplying the instrument to us.
Hmm, hmm.
So next week hopefully they'll install.
Major issue now. Because after a number of medical colleges have come up, most of the Vaidya Vidhan Parishad hospitals have been converted into G G H. Now equipment, one is purchase of the equipment, installation of the equipment, A M C. This is going to be a major issue in future. So let us concentrate on equipment. మీకు ఏ ఎక్విప్మెంట్ అవసరం ఉందో మెడికల్ కాలేజ్కు, హాస్పిటల్కు, వైద్య విధాన పరిషతే కానీ జీజీహెచ్ఏ కానీ ఇక్కడ ఏ ఎక్విప్మెంట్ అవసరం ఉందో మీరు పెట్టినావు కదా, జస్ట్ అది M C H, whatever it is, any hospital equipment, the way we are concentrating on H R, infra, drugs, dialysis, now cancer screening, తర్వాత ట్రామా, అంబులెన్సెస్, ఎన్సిడి, అదే రకంగా at par our concentration should be on equipment. Huge structures వచ్చేస్తున్నాయి, ఎక్విప్మెంట్ లేదు, ఉన్న మెయింటెనెన్స్, మెయింటెనెన్స్ కావాలంటే ఏఎంసీ కావాలి. So we actually we have sanction one section exclusively for equipment in the T G M I D C. దాన్ని ఇప్పుడు మనం స్ట్రెంథన్ చేయాలి. So whatever it is, the main issues have under. తర్వాత మన సీనాని ఇప్పుడు వచ్చి అంటు అంటున్నాడు కలికోట సూరమ్మ ప్రాజెక్ట్ ల్యాండ్ అక్విజిషన్ అంటున్నాడు. ఇరిగేషన్ మంత్రిని కానీ నేను నేను ఇంజక్షన్లు ఇచ్చే మంత్రిని. మీకు మూడు అంబులెన్స్లు కావాలంటే అంబులెన్స్ అంబులెన్స్ కొరత లేదు, అంబులెన్స్లు ఇద్దాము. This not a issue at all, will give you the ambulances. But as far irrigation is concern, నలభై కోట్లు కావాలంటే కలెక్టర్ గారు అడిగిన నేను. నేను అది ఉంది కదా, రా చెప్పినా ఇప్పుడు వేములవాడ ఫిఫ్టీ బెడెడ్ ఎంసీ రాసుకున్నా కదా, రాసుకున్నా కదా. ఓ నంబర్ వన్ మా డిపార్ట్మెంటే ప్రజల మధ్యలో ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఏముంటుంది తెలిసిందా, ఎంత కష్టపడ్డా చివరకు అంత చిన్న ఇంత నెగిటివ్ వచ్చినా రాసిస్తారు. ఇంకొకటి, one more issue with regard to the erstwhile Karimnagar district.